గ్రామానికి ఆదాయ వనరు కాదు కోడి పందెం. ఒక వ్యక్తి కోడి పెంపకందారుడికి ఆదాయ వనరు, జూదం ఆడిన వ్యక్తికి ఆదాయ వనరు కాదు. ఎందుకంటే పది పందాలు ఎక్కువ వేసినప్పుడు పది పందాలు వ్యక్తి వేస్తే ఆరు పందాలు కొట్టి నాలుగు పందాలు పోయినా నష్టపోయేది జూదంలో కోళ్ళు మేపిన వ్యక్తులు. డెఫినెట్గా జూద జూదంలో కోడి పందెం చాలా నష్టదాయకం. అలాగే ఏ విలేజ్కి రెవెన్యూ కాదు. ఎందుకు రెవెన్యూ అవుతుంది? విలేజ్ రెవెన్యూలో దీని పాత్ర ఏమి ఉండదు, సమస్య లేదు. వ్యక్తిగతంగా ఎవరైనా కొందరు వ్యక్తులు ఈ కోళ్ళు ఎవరైతే పెంచుతున్నారో అమ్మకం రూపంలో వాళ్ళకి ఆదాయం అన్నారు ఖచ్చితంగా, భవిష్యత్తు ఉంది ఈ కుర్రోళ్ళకి. అలా అని అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టేసి క్వాలిటీ లేని బ్రీడింగ్ చేయించి మంచి చెడు లేకుండా ఈ కోళ్ళ రంగాన్ని నమ్ముకుని ప్రయాణం చేయడం తప్పు. హండ్రెడ్ పర్సెంట్ మంచి సర్కిల్ ఉండి మంచి గైడ్లైన్స్లో ముందుకెళ్ళిన వ్యక్తి మాత్రం నిలబడతాడు.